నమస్కారం. ఈరోజు మన చర్చకు వచ్చిన అంశం చాలా చాలా ప్రత్యేకమైనది. మనం విష్ణు సహస్రనామాల్లోకి వెళ్తున్నాం. అయితే ఆ 1000 నామాలను కాదు, అందులోంచి కేవలం ఒకే ఒక్క నామాన్ని తీసుకుని దాన్ని లోతుల్లోకి ప్రయాణించబోతున్నాం. ఏడవ నామమైన భావః. ఈ విశ్లేషణ కోసం మనం హైదరాబాద్లోని శ్రీ గాయత్రి జ్యోతిష్య విద్యాపీఠం వారు అందించిన భావః the divine manifestation of Vishnu consciousness అనే మూల గ్రంథంలోని కొన్ని కీలకమైన భాగాలను ఆధారం చేసుకుంటున్నాం. ఒకే ఒక్క పదం వెనుక ఎంతటి విశ్వరహస్యం, ఎంత తాత్వికత దాగియుందో తెలుసుకోవడమే మన ఈరోజు ప్రయత్నం. సరే, దీన్ని విడమర్చి చూద్దామా? భావః అంటే సాధారణంగా అయ్యేవాడు లేదా ఉద్భవించేవాడు అని కదా అర్థం.
మూలంలో భవతి ఇతి భావః అనుంది. అంటే ఎవరైతే అవుతున్నారో ఆయనే భావః అని. ఇంత చిన్న పదంలో ఇంత పెద్ద రహస్యం ఎలా దాగియుంది? అసలు ఈ మాట వెనుకున్న కథ ఏంటి?
మీరడిగిన దాంట్లోనే అసలు విషయముంది. ఆ అయ్యేవాడు అనే మాటలోనే ఒక పెద్ద తాత్వికత ఉంది. సాధారణంగా మనమేమంటాం? దేవుడు సృష్టిని చేశాడు అంటాం.
అవును, అంటే ఒక సృష్టికర్త, తను చేసిన సృష్టి, ఇవి రెండూ వేర్వేరుగా ఉంటాయి. ఉదాహరణకు ఒక కుమ్మరి కుండను చేస్తాడు. అక్కడ కుండ వేరు, కుమ్మరి వేరు. కుమ్మరి కుండగా మారడు గదా.
మారడు, నిజమే.
కాని ఇక్కడ మూలగ్రంథం ఏం చెబుతోందంటే, ఆయన సృష్టిని చేయలేదు, తనే సృష్టిగా అయ్యాడు.
ఓ, తనే అయ్యాడు.
అవును. వ్యక్తమవని పరమాత్మ చైతన్యమే ఈ కదిలే కదలని సృష్టిగా మారింది. అంటే సృష్టిలోని ప్రతి అణువు, ప్రతి జీవి, ప్రతి నిర్జీవ వస్తువు అన్నీ కూడా ఆ స్వచ్ఛమైన అస్తిత్వమేనమాట. అందుకే ఆయనను భావః అన్నారు. ఇది కేవలం సృష్టికర్త సృష్టి సంబంధం కాదు, ఇది అస్తిత్వమే ఆయన స్వరూపం అనే భావన.
ఓకే, ఇక్కడే నాకు కొంచెం అర్థం కావట్లేదు. ఈ మూలగ్రంథం వివర్తవాదం అనే ఒక సిద్ధాంతాన్ని ప్రస్తావిస్తోంది. దాని ప్రకారం ఆ చైతన్యం ఈ సృష్టిగా మారడమనేది నిజమైన మార్పు కాదట.
అవును.
కేవలం ఒక ఆభాస, అంటే ఒక తోటనం మాత్రమేనట. అంటే ఒకవైపు అన్నీ ఆయనే అయ్యారు అంటున్నాం, మరోవైపు ఆయనలో ఏ మార్పు లేదు, అది కేవలం ఆభాస అంటున్నాం. ఈ రెండిటిని ఎలా సమన్వయం చేసుకోవాలి?
చాలా మంచి ప్రశ్న. ఇక్కడే ఈ సిద్ధాంతం యొక్క గొప్పతనం దాగి ఉంది. వివర్తవాదం ప్రకారం పరమాత్మ చైతన్యం అంటే శ్రీ మహావిష్ణువు శాశ్వతమైనది, మార్పు లేనిది. ఆయనకు వెలుపల ఏదీ లేదు. మూలగ్రంథం ఆయన్ను పూర్ణం అంటోంది, అంటే పరిపూర్ణమైన సత్యం. ఇప్పుడు చూడండి, చీకటిలో ఒక తాడును చూసి మనం పాము అని భ్రమపడతాం.
అవును, ఇది చాలా ప్రసిద్ధమైన ఉదాహరణ.
అక్కడ పాము అనే ఆభాస తెలిగింది, కాని దానివల్ల తాడులో నిజంగా ఏమైనా మార్పొచ్చిందా?
రాలేదు, తాడు తాడుగానే ఉంది.
సరిగ్గా. ఆ పాము అనే భ్రమ తొలగిపోగానే తాడు అలాగే ఉంటుంది. అలాగే ఈ సృష్టి అనే వ్యక్త రూపం ఒక ఆభాస. అది నశించినా మూలమైన విష్ణు చైతన్యంలో ఏ మార్పు ఉండదు. అంటే కారణమైన ఆ చైతన్యం నాశనం లేనిది. కాని దాని నుండి ఆభాసగా కనిపించే ఈ సృష్టి అంటే కార్యం నాశనమయ్యేది.
ఈ వివర్తవాదం నాకు ఆధునిక టెక్నాలజీని గుర్తుచేస్తోంది.
చెప్పండి.
ఉదాహరణకు ఒక వర్చువల్ రియాలిటీ VR game. మనం VR headset పెట్టుకున్నప్పుడు ఒక కొత్త ప్రపంచాన్ని చూస్తాం, అనుభవిస్తాం.
నిజమే.
అక్కడ మనం తిరుగుతాం, వస్తువులను పట్టుకుంటాం. కానీ ఆ ప్రపంచం నిజంగా లేదు. అది కేవలం స్క్రీన్ పైన కోడ్ యొక్క ఆభాస మాత్రమే కదా?
అవును.
హెడ్సెట్ తీసేస్తే మిగిలేది అసలైన వాస్తవికత. ఇక్కడ విష్ణు చైతన్యం ఆ రియాలిటీ అయితే, ఈ విశ్వం ఆ VR game లాంటిదా?
అద్భుతమైన పోలిక. మీరు చెప్పింది చాలా వరకు కరెక్ట్. ఆ VR ప్రపంచం కోడింగ్పై ఆధారపడుంది. కాని మనం ఆ ప్రపంచంలో ఎన్ని మార్పులు చేసినా అసలైన కోడ్లో మార్పు రాదు. అలాగే ఈ విశ్వం ఆ చైతన్యంపై ఆధారపడింది. కాని ఈ విశ్వంలోని మార్పులు ఆ మూల చైతన్యాన్ని ఏమాత్రం ప్రభావితం చెయ్యవు. ఆయనే ఆ కోడ్, ఆయనే ఆ రియాలిటీ.
ఓకే, తాడు పాము ఉదాహరణ, ఈ VR ఉదాహరణతో ఆభాస అనే విషయం అర్థమైంది. కాని ఇక్కడ నాకు సందేహం.
అడగండి.
తాడు వేరు, పాము అనే భ్రమ వేరు. VR game వేరు, దాన్ని ఆడే మనం వేరు. కాని మన విషయంలో మనమే ఆ భ్రమలో భాగం కదా? మనం ఆ సృష్టిలోనే జీవిస్తున్నాం. అలాంటప్పుడు ఈ ఆభాస ఎవరికోసం, ఎక్కడ జరుగుతోంది? ఇది ఆయనకు బయట జరుగుతోందా లేక లోపలేనా?
ఖచ్చితంగా. ఇక్కడే ఇంకో లోతైన విషయం ఉంది. ఈ సృష్టి అనే వివర్తం శ్రీమహావిష్ణువుకు బయట జరగడం లేదు, ఆయన లోపలే జరుగుతోంది.
ఆయన లోపలేనా?
అవును. మూలగ్రంథం స్పష్టంగా చెప్తోంది. ఈ వ్యక్తమైన సృష్టి అంతా విష్ణు చైతన్యంపై ఆధారపడి ఉంది. కాని ఆ చైతన్యం స్వయం స్థితమైనది, దేనిపైనా ఆధారపడనిది. అంటే ఆయనలోనే ఈ విశ్వం ఉద్భవించి ఆయనలోనే ఉండి మళ్ళీ ఆయనలోనే లయమవుతుంది.
ఆయన ఒక అపరిమితమైన తెరలాంటివాడు. ఈ విశ్వమంతా ఆ తెరపై కనిపించే ఒక చిత్రం లాంటిదన్నమాట.
సరే, ఇది నిజమైన మార్పు కాదు, ఒక ఆభాస అంటున్నారు. కాని ఒక ఆభాస అయినా అది జరగడానికి ఒక కారణం ఉండాలి కదా.
కరెక్ట్.
ఒక సంకల్పం లేకుండా ఇంత పెద్ద విశ్వం ఎలా తోస్తోంది? ఇది యాదృచ్ఛికంగా జరిగిందా?
లేదు, యాదృచ్ఛికం కాదు. ఇక్కడే మనం లీలా మరియు మాయాశక్తి అనే భావనల గురించి తెలుసుకోవాలి. పురాణాలు ఈ సృష్టి మరియు లయ ప్రక్రియను శ్రీమహావిష్ణువు యొక్క లీలగా వర్ణిస్తాయి.
లీల
అంటే ఒక దివ్యమైన ఆట.
అవును.
మన జీవితాలు, మన కష్టాలు, ఆనందాలు అన్నీ కేవలం ఒక ఆట అనడం కాస్త తేలికగా అనిపించడం లేదా? దీనివల్ల మన ఉనికికి అర్థం లేకుండా పోదా?
చాలా మంచి ప్రశ్న.
ఆట అనగానే మనం తేలికైనదిగా భావిస్తాం. కాని ఇక్కడ లీల అంటే ప్రయోజనం లేని యాదృచ్ఛికమైన ఆట కాదు. ఇది చైతన్యం తనను తాను వ్యక్తపరుచుకునే స్వేచ్ఛాయుతమైన ఆనందమయమైన ప్రక్రియ. చూడండి, ప్రయోజనం కోసం చేసేది పని, ఆనందం కోసం చేసేది లీల. ఆయనకు ఏ అవసరమూ లేదు, ఆయన పరిపూర్ణుడు గదా.
అవును.
కాబట్టి ఈ సృష్టి వెనుక ఉన్నది అవసరం కాదు, కేవలం ఆనందం, ఒక దివ్యమైన క్రీడ.
అంటే ఈ ఆట ఆడటానికి ఆయన ఉపయోగించే సాధనమేమిటి?
అదే మాయాశక్తి.
మాయాశక్తి.
అవును, మూల గ్రంథం ప్రకారం మాయాశక్తి అంటే ఆయన స్వచ్ఛమైన, స్వతంత్రమైన సంకల్పం, ఆయన ఇచ్ఛాశక్తి. తన సంకల్పంతోనే ఈ ఆభాస రూపాన్ని సృష్టించి దాంతో ఆడుకుంటాడు. అందుకే విష్ణువును లీలా విగ్రహుడని కూడా పిలుస్తారు.
ఓ, లీలా విగ్రహుడు.
అంటే సృష్టి అనేది యాంత్రికంగా నియమాల ప్రకారం జరిగిన ప్రక్రియ కాదు. అది ఒక దివ్యమైన, సంకల్పపూర్వకమైన, సృజనాత్మకమైన ఆట అన్నమాట.
కాబట్టి భావః అనే పదానికి కేవలం ఉనికిలో ఉన్నవాడు అని మాత్రమే కాదు, దానిలో వివర్తవాదం, దైవలీల, మాయాశక్తి వంటి ఎంతో లోతైన తత్వశాస్త్రం ఇమిడి ఉంది.
ఖచ్చితంగా.
ఆ ఒక్క పేరు విన్నప్పుడు మనం ఈ విశ్వం ఎలా ఉనికిలోకి వచ్చిందో, దాని స్వభావం ఏమిటో కూడా గుర్తుచేసుకోవాలి. మరి ఈ మూల గ్రంథం చివర్లో ఈ పదానికి రెండు అర్థాలున్నాయని కూడా సూచిస్తోంది కదా, అవేమిటి?
అవును, ఆ రెండు అర్థాలు ఇప్పటివరకు మనం చర్చించుకున్న విషయాల సారాంశాన్ని అందిస్తాయి. అవి ఈ భావనను పరిపూర్ణం చేస్తాయి. మొదటిది ప్రపంచరూపేణ భవతి.
ప్రపంచరూపేణ భవతి.
అంటే ఈ విశ్వం రూపంలో వైభవంగా ఉనికిలో ఉన్నవాడు. ఇది ఆయన వ్యక్తమైన సర్వాంతర్యామి అయిన స్వరూపాన్ని సూచిస్తుంది.
అంటే మనం చూస్తున్న ప్రతీదానిలో, అనుభవిస్తున్న ప్రతీదానిలో ఆయన ఉన్నాడు అనే భావన. ఈ సృష్టి ఆయన నుండి వేరు కాదని సత్యం.
సరిగ్గా చెప్పారు. ఇక రెండవది చాలా ముఖ్యమైనది, కేవలం భవతి.
కేవలం భవతి.
అంటే దేనిపైనా ఎవరిపైనా ఆధారపడకుండా శాశ్వతంగా స్వతంత్రంగా ఉనికిలో ఉన్నవాడు. మూలగ్రంథం ఈ అవ్యక్త చైతన్యాన్ని కేవల అని పిలుస్తోంది. అంటే అబ్సల్యూట్ లేదా ప్యూర్ ఎగ్జిస్టెన్స్.
కేవలం భవతి అంటే సింప్లీ he is. ఈ భావన కొంచెం యాబ్స్ట్రాక్ట్గా అనిపిస్తోంది. దీన్నింకాస్త సులభంగా ఎలా అర్థం చేసుకోవచ్చు?
దీన్ని ఇలా ఆలోచించండి. సముద్రం, అలలు.
సరే.
అలలు సముద్రం నుండి వస్తాయి, సముద్రంలోనే ఉంటాయి, సముద్రంపై ఆధారపడి ఉంటాయి. కాని సముద్రం ఉనికికి అలలు అవసరమా?
లేదు, అవసరం లేదు.
అలలు లేకపోయినా సముద్రం సముద్రంగానే ఉంటుంది, ప్రశాంతంగా, అపరిమితంగా.
నిజమే.
ఇక్కడ ఈ విశ్వం అలల వంటిది. పరమాత్మ ఆ సముద్రం. ఆయన కేవల స్వరూపమంటే అలలు లేనప్పటి ఆ ప్రశాంతమైన, అపరిమితమైన, స్వతంత్రమైన సముద్రం.
ఓ, అద్భుతం! ఈ ఉదాహరణతో చాలా స్పష్టత వచ్చింది. అంటే భావః అనే ఒకే పదం ఒకేసారి అలలుగా కనిపిస్తున్న సముద్రాన్ని, అంటే ప్రపంచ రూపేణ భవతిని, అన్ని అంటే కేవల భవతిని, రెండింటినీ సూచిస్తోందన్నమాట.
అవును. సరిగ్గా చెప్పారు. ఒకటి ఆయన బాహ్య రూపం, మరొకటి ఆయన అంతర్గత నిజస్వరూపం. ఆ ఒక్క పదం ద్వంద్వాన్ని, అద్వైతాన్ని ఒకేసారి పట్టి చూపిస్తుంది. వ్యక్తమైన రూపం ద్వంద్వంగా, విభిన్నంగా కనిపించినా దాని వెనుకున్న సత్యం అద్వైతం. అదే కేవల చైతన్యం.
అలలు వేల సంఖ్యలో ఉన్నా వాటన్నింటికీ ఆధారం ఒకే సముద్రం కదా?
అంతే.
భావః అనే ఒక్క పదంతో మొదలుపెట్టి మనం ఎంత దూరం ప్రయాణించామో చూడండి. ఇది కేవలం ఒక పేరు కాదు, దానిలో ఒక తాత్విక ప్రపంచమే ఉంది. వాస్తవికత అనేది ఒక ఆభాస, అంటే వివర్తవాదం. సృష్టి అనేది ఒక దివ్యమైన ఆట, అంటే లీల. మరియు ఒకే చైతన్యం ఈ విశ్వంగా ఉంటూనే దానికి అతీతంగా స్వతంత్రంగా ఉండటం, అంటే కేవల. ఇలా ఎన్నో విషయాలు తెలుసుకున్నాం.
అవును, ఈ విశ్లేషణ ప్రపంచాన్ని చూసే మన దృక్పథాన్ని మార్చగలదు.
ఎలా?
సాధారణంగా మనం ప్రపంచాన్ని, దైవాన్ని వేర్వేరుగా చూస్తాం. మన జీవితం వేరు, దేవుడెక్కడో పైనున్నాడు అనుకుంటాం. కాని ఈ భావన ప్రకారం ప్రపంచం దైవానికి భిన్నమైనదిగా కాకుండా దైవం యొక్క వ్యక్త రూపంగా చూసే అవకాశాన్నిస్తుంది.
దీనివల్ల మనకు కలిగే ప్రాక్టికల్ ప్రయోజనమేంటి?
ఉందండి. దీనివల్ల మనకు కలిగే ముఖ్యమైన ప్రయోజనమేంటంటే మనం ప్రపంచాన్ని చూసే దృష్టి మారుతుంది. రోజూ మనం ఎదుర్కొనే సమస్యలు, మనుషులు, వీటన్నింటినీ కేవలం భౌతిక రూపాలుగా కాకుండా ఒకే చైతన్యం యొక్క విభిన్న రూపాలుగా చూసినప్పుడు మనలో కోపం, ద్వేషం బదులు ఒక విధమైన అనుసంధానం, సానుభూతి పెరిగే అవకాశముంది. ఎదుటి వ్యక్తిలో కూడా అదే దివ్యత్వాన్ని చూసినప్పుడు మన స్పందనలు మారతాయి కదా.
ఆలోచింపజేసే స్వరంతో ముగించే ముందు నాకు ఆలోచన వస్తోంది.
చెప్పండి.
ఈ వ్యక్తమైన సృష్టి ఆయన స్వతంత్ర సంకల్పం, ఆయన లీలా అని మనం తలుసుకున్నాం. ఒకవేళ మన అస్తిత్వం కూడా ఈ ఆభాస రూపమైన దైవలీలలో ఒక భాగమైతే, మరి మన స్వేచ్ఛా సంకల్పం సంగతేంటి?
ఆ.
లీలలో మన ఉనికికి ఉన్న శాశ్వతత్వం గురించి ఇది మనల్ని ఏమి ఆలోచింపచేస్తుంది?